పెద్దపులులకు ఆవాసం, గ్రామాలకు పునరావాసం. 9 ఏళ్ల క్రితం ప్రారంభించిన ప్రాజెక్ట్ టైగర్ విజయవంతమైంది. కవ్వాల్ పులుల సంరక్షణ ప్రాంతం నుంచి నిర్మల్ జిల్లా కడెం మండలంలోని మైసంపేట, రాంపూర్ గ్రామాల్లోని ఆదివాసీలను పునరావాసం కింద ప్రత్యేక కాలనీకి తరలించారు. వారి జీవనోపాధికి వ్యవసాయ భూములను కేటాయిస్తూ వాటికి పట్టాలను సైతం రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. 2016లో ప్రాజెక్ట్ టైగర్ కార్యక్రమం ప్రారంభమైంది. పెద్దపులుల ఆవాసం కోసం అడవిలోని ఆదివాసీల గ్రామాలను బయటకు తరలించడం తెలుగు రాష్ట్రాల్లోనే ఇది తొలిసారి. ప్రయోగాత్మకంగా చేపట్టిన తరలింపు విజయవంతం కావడంతో కవ్వాల్ టైగర్ రిజర్వులోనే మరికొన్ని గ్రామాలతో పాటు అమ్రాబాద్ టైగర్ రిజర్వులోనూ గ్రామాల తరలింపుపై అటవీశాఖ దృష్టి సారించింది. మైసంపేట, రాంపూర్ సహా పలు గ్రామాలు కవ్వాల్ టైగర్ రిజర్వులోని ప్రధాన ప్రాంతంలో ఉన్నాయి. అడవి మధ్యలో జనసంచారం ఉండటంతో పులులు స్థిరపడటం లేదు. ఈ క్రమంలో గ్రామాల తరలింపును చేపట్టారు. రెండు గ్రామాల ఆదివాసీలు స్వచ్ఛందంగా ముందుకు రావడంతో సాఫీగా పూర్తయింది. ఇప్పుడు పెద్దపులుల స్థిరనివాసం కోసం మైసంపేటలో 50 హెక్టార్లలో, రాంపూర్లో 20 హెక్టార్లలో గడ్డిభూములను అటవీశాఖ అభివృద్ధి చేస్తోంది. నాడు గ్రామాల తరలింపు ఇలా. 2017లో అప్పటి నిర్మల్ జిల్లా కలెక్టర్ నేతృత్వంలోని జిల్లా స్థాయి committee Kawal tiger reserve core area నుంచి మైసంపేటలోని 105, రాంపూర్లోని 37, మొత్తం 142 కుటుంబాలకు పునరావాసం కల్పించాలని నిర్ణయించింది. ఇందుకు 112 హెక్టార్ల అటవీ ప్రాంతాన్ని డీనోటిఫై చేశారు. తర్వాత పునరావాసంలో భాగంగా ఇళ్లు నిర్మించారు. Community hall, overhead tank, anganwadi భవనం, రహదారులు, విద్యుత్, తాగునీరు, డ్రైనేజీ తదితర మౌలిక సదుపాయాలు కల్పించారు. ఎన్టీసీఏ, జాతీయ పులుల సంరక్షణ సంస్థ జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం పునరావాసం నిమిత్తం ఆదివాసీలకు రెండు ఎంపికలు ఇచ్చారు. అవి ఆర్థిక పరిహారం, భూపరిహారం. మొత్తం నిర్వాసితుల సంఖ్య 142 కాగా వీరిలో 48 మంది ఆర్థిక పరిహారం తీసుకున్నారు. వీరికి 15 లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారు. మిగిలిన 94 మందికి భూ పరిహారం కింద పునరావాస కాలనీలో ఇల్లు, 276.03 ఎకరాల భూమిని పంపిణీ చేశారు. వీరు గత ఏడాది ఏప్రిల్ 15న ఇళ్లలోకి ప్రవేశించారు. రాంపూర్, మైసంపేట గ్రామస్తులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకరించారు. 15 కిలోమీటర్ల దూరంలో అదే మండలంలో అన్ని వసతులతో కాలనీ నిర్మించాం. వారు సంతోషంగా వెళ్లారు. అక్కడ గడ్డి భూములు పెంచుతున్నాం. రెండు గ్రామాలు ఖాళీ కావడంతో పెద్దపులుల రాకపోకలకు మార్గం సుగమం అవుతుంది.